హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana pension డబ్బులు రేపటి నుండి జమ అవబోతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపినట్టు సమాచారం అయితే వస్తుంది. దీని గురించి పూర్తి వివరాలకు, అంటే ఏ జిల్లా వారికి జమ అవుతాయి, ఏ ఏ కేటగిరీ వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి జమ అవుతాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడాలి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి వీడియోస్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజా సంక్షేమానికి పెన్షన్ పథకాలు కీలకం. కానీ అవి సరైన వారికి చేరకపోతే ప్రజాధనం వృధా కావడమే కాకుండా నిజంగా అర్హులైన వారు ఇందులో నష్టపోవడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలంలోని వెలుగులోకి వచ్చిన దివ్యాంగుల పెన్షన్ల అక్రమాలు ఈ అంశాన్ని మళ్ళీ మన ముందుకు తెచ్చాయి. ఆ మండలంలో విజిలెన్స్ పరిశీలనలో నలభై ఒక్క మంది అనర్హులుగా గుర్తించారు. అంతేకాకుండా వారి పెన్షన్ కూడా తక్షణమే రద్దు చేశారు. ఇక మిగిలిన డెబ్బై ఐదు మందికి సంబంధించిన మెడికల్ రిపోర్ట్స్ రానున్నాయి. వీటి తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళ గురించి నిర్ణయం తీసుకోనున్నారు. కరీంనగర్ జిల్లాలోని ఇల్లందకుంట మండలంలో జరిగిన ఈ తాజా పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ల పంపిణీపై పెద్ద చర్చకు దారితీశాయి. అక్కడ నమోదైన ఒక్క వెయ్యి నూట పదహారుల మంది పెన్షన్ లబ్ధిదారుల్లో నూట పదహారు మందిపై అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విజిలెన్స్ విభాగంగా సమీక్ష అనంతరం నలభై ఒక్క మందిని స్పష్టంగా అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లు రద్దు చేశారు. మిగిలిన డెబ్బై ఐదు మంది కేసులు వైద్య పరీక్షల నివేదికలు వచ్చే వరకు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ సంఘటన కేవలం ఒక మండలానికే పరిమితం కాలేదు. దివ్యాంగుల కేటగిరీలో కాకుండా ఆర్థికంగా బలమైన వ్యక్తులకు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు కూడా పెన్షన్లు అక్రమంగా పొందుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అంటే ఈ సమస్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించి ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇలా అనర్హులకు పెన్షన్లు వచ్చే విధంగా చేసిన వారిని అధికారులు ఇంకా గుర్తించడం లేదు. ఇల్లందుకుంటలో గుర్తించిన నలభై ఒక్క మంది అనర్హులు ఐదు సంవత్సరంలోనే ప్రభుత్వానికి కోటి రూపాయల వరకు నష్టం కలిగించారు. దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. గతంలో వైద్య విధాన పరిషత్ పర్యవేక్షణలో జరిగిన శిబిరాల్లో కొంతమంది డబ్బుల కోసం తప్పుడు ధృవపత్రాలు మంజూరు చేసినట్టు బయటపడింది.
దీనివల్ల ఒక డాక్టర్ను సేవల నుండి తొలగించిన ఘటన కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే కొత్త నియమావళి ప్రకారం పెన్షన్ల మంజూరు అనేది కఠినంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇలాంటి వారు బయటపడుతున్నారు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొత్తం లబ్ధిదారుల్లో వృద్ధులు యాభై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు మంది, దివ్యాంగులు ఇరవై మూడు వేల నూట డెబ్బై రెండు మంది, వితంతువులు ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది, ఇతరులు రెండు ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. ఈ గుణాంకాల పరిశీలిస్తే దివ్యాంగుల విభాగంలో కనీసం పది శాతం వరకు అనర్హులు ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే చనిపోయిన వారు, వీళ్ళు ఈ పెన్షన్ పొందుతున్న వారు చనిపోయినాక కూడా వాళ్ళ కుటుంబీకులు ఈ పెన్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్రజాధనం వృధా కాకుండా కాపాడాలంటే అర్హుల ఎంపిక పారదర్శకంగా జరగాలి. సామాజిక పెన్షన్లపై ఉపాధి హామీ అనేది తరహా సమీక్ష కార్యక్రమం చేపడితే అక్రమ లబ్ధిదారులను బయట పెట్టవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. మరోవైపు నిజంగా అర్హులైన వారు ఇంకా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. స్థానిక ప్రతినిధులు రాజకీయ లెక్కలతో నిశ్శబ్దంగా ఉన్న యువత స్వచ్ఛంద సంస్థలకు ముందుకు వస్తే పరిస్థితి మారే అవకాశం స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ చేయూత పెన్షన్ ఈరోజు దాదాపు ముప్పై జిల్లాల వరకు ఈ రోజు నుండే, అంటే ఈరోజు తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ పెన్షన్ డబ్బులు ఒక్కొక్క జిల్లా వారీగా జమ చేయడం జరుగుతుంది. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పదహారులు అలాగే నాలుగు వేల పదహారులు రూపాయలు పొందేవారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పదహారులను నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారులని ఆరు వేల పదహారుల రూపాయలుగా, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన రెండు వేల పదహారులకి మరో రెండు వేలు కలిపి చేయూత పెన్షన్ కింద ఇస్తామని తెలిపింది. ఈ చేయూత పెన్షన్ ఎవరెవరికి ఏ జిల్లా వారికి జమ చేస్తున్నారు అని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.